ఇప్పుడు కూడా నాకు ఎప్పుడు అయితే ఓటర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద ప్రేమ ఉంటుంది నాకు. ఖచ్చితంగా చెప్తున్నాను, ఏ సమస్య ఉన్నా ఎవరు ఫోన్ చేసినా 90% నేను వాళ్ళకు న్యాయం చేస్తుంటాను. అయితే ముందు కూడా నేను ఇదే దశగా నేను పోతుంటాను. అందుకని ఈరోజు చెప్తున్నాను, సరే ఈ ఓట్ల గురించి కాంగ్రెస్ ప్రభుత్వం ఏమేం చేసింది, ఏం సంగతి, ఏం మోసం మాటలు చెప్పింది, మీ అందరికి తెలిసిన విషయమే. ఇలా రైతు బంధు అయితే బంద్ చేస్తున్నారు. ఈరోజు ఇంతకుముందు రైతు పరిస్థితులు ఏ విధంగా ఉంటుండే, అక్కడ వడ్ల నుంచి పైసలు వస్తుండే, ఇక్కడ రైతు బంధు పైసలు వస్తుండే, ఎంత సంతోషంగా ఉంటుందో ఒక బాగా ఆలోచన చేసుకోండి. ఒక స్వర్ణయుగం లాగా ఈరోజు ఈ 10 సంవత్సరాలు స్వర్ణయుగంగా మన రైతులందరికీ ఈరోజు గడుచుతూ వచ్చింది. ఈరోజు కాంగ్రెస్ వచ్చింది, మన కరువు తెచ్చింది అనే ఉద్దేశంగానే ఈరోజు దేశం మొత్తం, రాష్ట్రం మొత్తం మాడిపోతున్నది. ఇట్లా నీళ్లు లేక, కరెంటు లేక నానా ఇబ్బంది పడుతున్నారు. ఈ ఒక్క విషయం కూడా చెప్తాను నేను ఈరోజు మీరు అనుకుంటున్నచ్చు ఈరోజు ఎంపీ గారు మాట్లాడిచ్చారు కాదు, మేము ఢిల్లీలో ఏం మాట్లాడినాము, ఏం సంగతి, మా 9 మంది ఎంపీలేమో పార్లమెంట్లో మాట్లాడిన సమస్యలు ఎన్నో ఉన్నాయి. కానీ అదేవిధంగా కాంగ్రెస్ ఎంపీలు ముగ్గురు ఉన్నారు, బీజేపీ వాళ్ళు నలుగురు ఉన్నారు. కానీ ఒక్క రోజు కూడా మన తెలంగాణ గురించి, మన తెలంగాణ అభివృద్ధి గురించి కానీ, మన తెలంగాణ సమస్యల గురించి కానీ మాట్లాడి ఒక్క రోజులో మాట్లాడి.